Welcome to dot news. TDP Janasena మధ్య సీట్ల పంపకాల గురించి ఇప్పటి వరకు ఒక క్లారిటీ రాలేదు. చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్ళొచ్చిన తర్వాతైనా క్లారిటీ వస్తుందనుకున్నారు. కానీ ఇప్పటి వరకు 8వ తేదీన ఇద్దరు సమావేశం కావాల్సి ఉంది, టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు అలానే janasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్. కానీ ఇంతవరకు వాళ్ళు సమావేశం కాలేదు. ఎందుకు అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ చాలా పట్టుబట్టినట్టు మనకు తెలుస్తుంది. అంటే పవన్ కళ్యాణ్ ఎన్నైతే స్థానాలు అడుగుతున్నారో అన్నిటికీ చాలా కట్టుబడి ఉన్నారు, దానికి టీడీపీ అంగీకరించట్లేదనేది సమాచారం ఉంది. సో ఇవి వాళ్ళిద్దరి మధ్య ఒక క్లారిటీ వచ్చే వరకు కూడా ఆగాల్సి రావచ్చు. ఎందుకంటే సీట్స్ ఏవి తీసుకోవాలి, ఏ ఏ జిల్లాల్లో ఎన్నెన్ని ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంలో ఇద్దరికి మధ్య ఒక క్లారిటీ రాకపోవడంతో ఈ రోజు వరకు కనీసం సీట్స్ అనౌన్స్ చేసుకునే పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో హరిరామ జోగయ్య ఒక లేఖ రాశారు పవన్ కళ్యాణ్కి. ఆయనే సీట్లని డిసైడ్ చేసేశారు. తర్వాత ఏ ఏ నియోజకవర్గాలు తీసుకోవాలి, ఆ నియోజకవర్గాల్లో ఏ క్యాండిడేట్స్ని పెట్టాలి అనే విషయంలో హరిరామ జోగయ్య పవన్ కళ్యాణ్కి ఒక లేఖ రాశారు. ఇది ఇప్పుడు కలకలం సృష్టిస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన రాసిన లేఖలో గతంలోనే ఆయన చర్చలు జరిగినప్పుడు జనసేనతో కానీ పవన్ కళ్యాణ్తో కానీ ఆయన చర్చించినప్పుడు 60 అసెంబ్లీ స్థానాలు తీసుకోవాలి, 10 పార్లమెంటు స్థానాలు తీసుకోవాలని చెప్పారు. అయితే ఇప్పుడు ఈ లేఖలో 40 అసెంబ్లీ 6 పార్లమెంటు స్థానాలకి ఆల్రెడీ అభ్యర్థులను కూడా ప్రకటించేసేశారు హరిరామ జోగయ్య. అందులో 40 సీట్లకి అభ్యర్థులను సూచిస్తూ అలానే జనసేనకి జిల్లాలో ఉభయ గోదావరి జిల్లాల్లో జనసేనకి 13 అసెంబ్లీ స్థానాలు కేటాయించాలని ఆయన ఆ లేఖ ద్వారా సూచించారు. అలానే ఉమ్మడి విశాఖలో 7 అసెంబ్లీ స్థానాలు తీసుకోవాలంటూ ఆ లేఖలో పేర్కొన్నారు. కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో 7 సీట్లకి అభ్యర్థుల్ని ఆయన ప్రకటించేశారు. అలానే రాయలసీమ జిల్లాలో 9 సీట్లకు అభ్యర్థుల్ని ప్రకటించారు హరిరామ జోగయ్య. శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో 5 సీట్లకు పేర్లు ప్రతిపాదించారు. 6 ఎంపీ సీట్లకు అభ్యర్థుల్ని కూడా సూచించారు. నర్సాపురం, కాకినాడ, మచిలీపట్నం, అనకాపల్లి, రాజంపేట, విజయనగరం జనసేనకే కేటాయించాలని చెప్పేసి 6 పేర్లు ప్రకటించేశారు హరిరామ జోగయ్య. ఈ జాబితాలో కూడా అంటే నర్సాపురం ఒకవేళ జనసేనకు వస్తే ఇక్కడ మాత్రం రఘురామకృష్ణరాజుకి స్థానం దక్కలేదు. ఎందుకంటే హరిరామ జోగయ్య రాసిన లేఖలో రఘురామకృష్ణరాజుకి ఆయన సీట్ కేటాయించలేదు. ఇప్పుడు ఒకసారి మెయిన్ మనం ఆయన రాసిన లేఖలో ఎవరెవరు ఏ ఏ స్థానాలకి ఎవరిని కేటాయించారనేది కూడా ఒకసారి చూద్దాము. నర్సాపురం పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే బాగుంటుంది అని చెప్పి ఆయన సూచించారు. అలానే భీమవరం పవన్ కళ్యాణ్ 2 ఇచ్చారు. తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాస్, నిడదవోలు చోగండి సూర్యప్రకాష్, ఉంగుటూరు పుప్పాల శ్రీనివాస్, ఏలూరు రెడ్డి అప్పలనాయుడు. అలానే తూర్పుగోదావరి జిల్లాకు వస్తే పిఠాపురం తంగెళ్ల ఉదయం శ్రీనివాస్, కాకినాడ సిటీ చిక్కాల దొరబాబు, కాకినాడ రూరల్ పంతం నానాజీ, రాజమండ్రి రూరల్ కె దుర్గేష్కి ఆయన ఇచ్చారు. అలానే రాజానగరం బత్తుల బాలకృష్ణ, కొత్తపేట బండారు శ్రీనివాస్, రామచంద్రాపురం పోలిశెట్టి చంద్రశేఖర్. ఉమ్మడి విశాఖ జిల్లాలో కూడా ఆయన పెందుర్తికి పంచకర్ల రమేష్, ఎలమంచలి సుందరపు విజయ్ కుమార్, చోడవరం శివశంకర్, గాజువాక సుందరపు సతీష్, అనకాపల్లి బోలిశెట్టి సత్యనారాయణ, భీమ్లీ పంచకర్ల సందీప్, విశాఖ ఉత్తరం శ్రీమతి పసుపులేటి ఉషా కిరణ్. అలానే ఉమ్మడి కృష్ణా జిల్లా తీసుకుంటే అవనిగడ్డ బండ్రెడ్డి రామకృష్ణ, ఇక్కడ ఇద్దరు పేర్లు సూచించారు, బచ్చు వెంకటనాథ్ ప్రసాద్. పెడనకి బూర్లగడ్డ వేదవ్యాస్, పులపర్తి రామాంజనేయులు అంజిబాబు. ఈయన ఇంతకు ముందు అంజిబాబు టీడీపీ భీమవరం నుంచి పోటీ చేశారు. నూజివీడు బర్మా ఫణిబాబు, గుంటూరు పడమర తులసి రామచరణ్, దర్శి మద్దిశెట్టి వేణుగోపాల్, గిద్దలూరు ఆమంచి స్వాములు, కావలి మువ్వల రవీంద్ర. అలానే రాయలసీమ జిల్లాల నుంచి కూడా 9 మందిని ప్రకటించారు. మదనపల్లి శ్రీ రామరామాంజనేయులు, చిత్తూరు ఆదికేశవ నాయుడు కుటుంబానికి ఇస్తే బాగుంటుందని సూచించారు. పేరు మాత్రం దీనికి చెప్పలేదు. తిరుపతి నాగబాబు గారికి కేటాయించారు. నంద్యాల శెట్టి విజయ్ కుమార్, గుంతకల్లు మణికంఠ, రాజంపేట ఎంవి రావు, అనంతపురం టీసీ వరుణ్, పుట్టపర్తి శివశంకర్, తంబళ్లపల్లి కొండా నరేంద్ర. ఇలా ఉమ్మడి శ్రీకాకుళంకి వచ్చి ఎచ్చెర్ల పోగిల సురేష్ బాబు, నెల్లిమర్ల శ్రీమతి లోకం మాధవి, విజయనగరం గుర్రాల అయ్యలు, పాలవలస యశస్విని. అలానే గజపతి నగరానికి ఇచ్చారు పడాల అరుణ, ఈమె కూడా టీడీపీ నుంచి గతంలో పోటీ చేశారు. నర్సాపురం పార్లమెంట్ నియోజకవర్గాలకు వస్తే మల్లినీటి తిరుమలరావు అని బాబీ అంటారు, బాబీని ఇక్కడ ప్రపోజ్ చేశారు ఇక్కడ ఈ స్థానం నుంచి పోటీ చేయాలని. అలానే కాకినాడ సానా సతీష్, మచిలీపట్నం బాలశౌరి, అనకాపల్లి కొణిదెల నాగబాబు, బొలిశెట్టి సత్యనారాయణ. అంటే ఈయనకి తిరుపతి కూడా చెప్పారు కాబట్టి బహుశా పార్లమెంట్లో ఇస్తే అనకాపల్లి ఇవ్వాలని ఈయన సూచించారు. రాజంపేట ఎంవి రావు, విజయనగరం గేదెల శ్రీనివాస్ అని తూర్పు కాపు కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళని ఈయన సూచించారు. ఈ రకంగా ఆయన 7 పార్లమెంటు స్థానాలకి 40 అసెంబ్లీ స్థానాలకి కూడా ఒక లిస్టు రిలీజ్ చేశారు. ఈరోజు అది పవన్ కళ్యాణ్కి పంపించారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ కూడా టీడీపీతో చాలా గట్టిగానే తనకు కావాల్సిన సీట్ల కోసం పోరాటం చేస్తున్నట్టుంది. అందుకే ఇప్పటి వరకు ఇది ఒక కొలికి రాలేదు అనేది కూడా మేధావుల నుంచి, రాజకీయ వర్గాల నుంచి వినిపిస్తుంది. సో ఇలానే పట్టుబడితే వాళ్ళిద్దరి మధ్య రేపు రిలేషన్ ఎలా ఉండబోతుంది, ఒకవేళ బీజేపీ వస్తే ఇన్ని సీట్లు సాధ్యమవుతాయా అనేది కూడా ప్రశ్నే. కాకపోతే అంటే 8వ తారీఖు జరగాల్సిన మీటింగు ఇద్దరి మధ్య ఎప్పుడైతే బీజేపీ వెళ్ళి చంద్రబాబు నాయుడు కలిసి వచ్చారో ఇప్పటి వరకు వాళ్ళిద్దరి మధ్య చర్చలు జరగలేదు. మరి ఎందుకు వాళ్ళిద్దరి మధ్య చర్చలు జరగలేదు? ఒకవేళ పవన్ కళ్యాణ్ కూడా బీజేపీ వాళ్ళతో మాట్లాడాలి అనుకున్నారు, అది కూడా క్యాన్సిల్ అయింది. తర్వాత ఒకవేళ బీజేపీ వస్తే అప్పుడు పంచుకుని అప్పుడు అనౌన్స్ చేసుకుందామా అని ఆలోచిస్తున్నారా అనే అంశాలు కూడా ఇందులో ఉన్నాయి. అయితే ఇప్పుడు విజయవాడలో కూడా ఈ రోజు ఒక మీటింగ్ జరుగుతుంది. కాపులకి న్యాయం చేయాలి, ఈ రాజకీయ పార్టీలతో అవ్వడం లేదు అనే ఉద్దేశంతో వాళ్ళు కూడా కాపులంతా కూడా సమావేశమయ్యారు. వాళ్ళ మధ్య కూడా ఈ చర్చ అంటే ఎవరెవరికి సీట్లు కేటాయించాలి, పవన్ కళ్యాణ్ సీఎం అభ్యర్థిగా ఉండాలని చెప్పేసి కాపు కమ్యూనిటీ అంతా కోరుకుంటుంది. కాబట్టి మరి ఇప్పుడు హరిరామ జోగయ్య రాసిన ఈ లెటరు, ఈరోజు కాపుల మీటింగు, ఇవన్నీ కలిసి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం మనకు కనిపిస్తుంది.
Please subscribe Dot News.